హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి అయితే ఇంట్లో నేను గోడ మీద నెమలి పింఛ ముగ్గులు వేసాను. అది అయితే జస్ట్ నార్మల్గా వేయొద్దు అనుకున్నాను, కానీ అక్కడ చూపిస్తున్నాను కదా గోడకి, అక్కడ ఒక చెక్క లాంటిది ఫిక్స్ చేసి ఉండేది. నేను ఎందుకు అది అడ్డంగా ఉందని జస్ట్ ఇలా పట్టి లాగానే మొత్తం ఊడొచ్చేసింది. ఇంకా దాన్ని కవర్ చేద్దాం, ఇంకా ఎప్పటి నుంచో అయితే ఇలా చెట్టు బొమ్మ అవి వేద్దాం అనుకుని అయితే పెయింట్స్ ఉంచాను. సో ఇప్పుడు అది ఎందుకో నాకు చూడగానే అసలు మంచిగా అనిపించట్లేదు. ఇంకా దాన్ని అయితే కవర్ చేద్దాం అన్నట్టుగా అయితే నేను ఈ డ్రాయింగ్ అయితే వేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఎందుకంటే మీరు చేసే ఒక్క లైకే నాకు ఎంతో అంటే ఎంతో మోటివేట్గా ఉంటుంది. నేనైతే ఈ వీడియోలో ఒక టాపిక్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటి అంటే, నేను ఎందుకో నిన్న నా వీడియో అనలైటిక్స్లోకి వెళ్ళి అది ఒకసారి ఓపెన్ చేసి చూసానన్నమాట. సో నేను ఫస్ట్ టైం అన్నమాట నిన్నే చూడ్డం. అంటే మనకి లైక్స్ అనేవి డిస్ప్లే అవుతాయి కానీ డిస్లైక్స్ వచ్చేసి డిస్ప్లే అవ్వవు కదా. సో అందు గురించే నేను ఒకసారి అయితే ఓపెన్ చేసి చెక్ చేశాను అన్నమాట. ఒక్కటి కాదు రెండు కాదు, మోస్ట్లీ నా వీడియోస్లో ఉన్న 50 వీడియోస్ వరకు నేను చెక్ చేశాను. ప్రతి వీడియోస్కి లైక్స్ అన్నీ ఉంటే డిస్లైక్ మాత్రం ఒక్కటే ఉంటుంది. అయితే నాకు తెలిసి ఎవరో వాళ్ళు మరి నా గురించి అంత బ్యాడ్గా అనుకునే వాళ్ళు, నన్ను ద్వేషించే వాళ్ళు ఎవరో కానీ అసలు నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్క దాని కింద ఒక్కటి అంటే ఒక్కటి మాత్రమే డిస్లైక్ ఉంది. నేను మరి ఎవరికి ఏం చేశానో నాకు తెలియదు. దయచేసి వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే నేను వాళ్ళకి ఏమైనా ఇబ్బంది పెట్టుంటే I'm sorry అని అనుకుంటున్నాను. సో ఇంకా వీడియోలోకి వస్తే అయితే ఈ విధంగా అయితే అక్కడ ఆ చెక్క తీసేసరికి మొత్తం అంతా ఊడొచ్చేసిందండి. అయితే నేను పెయింట్ వేయకముందే అసలు అది తీయాల్సింది. సో పెయింట్ వేసాక ఎందుకో ఒకటిసారి పట్టి దాన్ని నేను ఉండేదాన్ని ఉండకుండా దాన్ని అయితే పట్టి లాగేశాను. లాగేసరికి అదంతా ఊడొచ్చేసింది. ఇంకా నాకు ఎందుకో అది హాల్ రూమ్ కదా, టీవీ ఉండే రూము, సో నాకు నచ్చలేదు. ఇంకా అప్పటికప్పుడు ఇది నైట్ 9కి వేసాను అన్నమాట. ఇంకా అప్పటికప్పుడు ఇలా ఈ విధంగా అయితే దాన్ని కవర్ చేసి చెట్టు కొమ్మలాగా వేసేసి దానిపైన అయితే ఇలా రెండు నెమలి పింఛాలను అయితే వేస్తున్నాను. యాక్చువల్గా నేను ఇలా నెమలి పింఛాలు చార్ట్ మీద వేసాను. అయితే అది ఇప్పుడు కాదు, మా పెద్ద బాబు కూడా పుట్టక ముందు వేసాను అన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. బట్ నేను ఇప్పుడు ముగ్గులు కానీ ఇవన్నీ వేయడం మానేశాను కదా, సో అందుకే అంత పర్ఫెక్ట్గా రావట్లేదు. మా మమ్మీ వాళ్ళ ఇంటి గోడల మీద కూడా నేను రోజ్ ఫ్లవర్స్ లాంటివి వేసాను, అవి కూడా చాలా బాగా వచ్చాయి. బట్ మరి ఇవి వాటర్ కలర్స్ అని చెప్పో ఏంటో కానీ అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదని అనిపించింది నాకు. నాకైతే ఈ నెమలి పింఛం డిజైన్స్ అంటే చాలా ఇష్టం. ఒకసారి మా ఆడపడుచు వాళ్ళ ఇంటి గోడల మీద కూడా వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టినప్పుడు, అంటే అది షాప్ పెట్టడానికి షట్టర్ ఉండేది, దానికి కూడా ఇటు గుమ్మానికి ఇటు గుమ్మానికి మొత్తం నెమలి పింఛం వేసి అయితే కవర్ చేశాను. అసలు చాలా అంటే చాలా బాగుండేది దానికైతే. సో ఇంక అప్పటి నుంచే నాకు నెమలి పింఛం డిజైన్ అనేది చాలా ఇష్టం అన్నమాట. ఇలా నెమలి పింఛం వేసి ఇంకా మనకి చెట్టుకి ఇలా కొమ్మలు ఉంటాయి కదా, ఆ విధంగా అయితే దీన్ని డ్రా చేస్తున్నాను. నేను నార్మల్గా నెమలి పింఛం ఒక్కటే అంటే రెండు సేమ్ రావాలని చెప్పేసి అయితే చాక్ పీస్తో గీసుకున్నాను. ఇంకా నార్మల్గా ఈ బొమ్మలు ఇంకా పువ్వులు కొమ్మలు అవైతే బ్రష్తో డైరెక్ట్గా డ్రా చేసేస్తున్నాను. నాకు ఎందుకో ఫ్లవర్స్ కూడా నచ్చలేదు, కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని కవర్ చేసి వేరే పువ్వులు వేయాలంటే చాలా కష్టం అని చెప్పేసి ఎలా ఉంటే అలా ఉన్నాయని చెప్పేసి అయితే వదిలేశాను. ఫైనల్గా అయితే నేను వేసిన పెయింటింగ్ అయితే ఈ విధంగా వచ్చిందండి. ఈ కింద అయితే చిన్నగా ఒక చిన్న ర్యాబిట్ వేసాను. నేను మా పక్క రూమ్లో వేసి ఉండే, అది చాలా బాగా కుదిరుండే, బట్ అది ఇప్పుడు కాదు, ఎందుకో ర్యాబిట్ కూడా అంత పర్ఫెక్ట్గా కుదరలేదు. సో అందుకే మధ్య మధ్యలో మనకు వచ్చినాయన్నీ అప్పుడప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే మర్చిపోకుండా ఉంటామన్నమాట. నేను ఇప్పుడు చూడండి, ఇవి పెయింటింగ్ మానేసి చాలా అంటే చాలా ఇయర్స్ అయింది. సో ఇంకా అందుకే నాకు అంత పర్ఫెక్ట్గా అయితే గీయలేకపోయాను అన్నమాట. లిటరలీ అయితే చెప్తున్నాను, వచ్చింది బట్ అంత పర్ఫెక్ట్గా రాలేదు. ఒక 80% అయితే ఓకే అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా చేంజెస్ కూడా చేసి ఉంటే బాగుంటుందా అన్నది కూడా చెప్పండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అండ్ మొత్తానికైతే ఈ విధంగా వేశాను పెయింటింగ్. అండ్ ఇవాళ అయితే నేను ఫ్లిప్కార్ట్లో ఒక 15 డేస్ బ్యాక్ ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టానండి. లిటరలీ చెప్తున్నా, నాకు ఆ ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టాక చాలా అంటే చాలా కోపం వచ్చిందనమాట. ఎందుకంటే డెలివరీ అనేది చాలా లేట్ చేసేసారు. యాక్చువల్గా నాకు డెలివరీ డేట్ వచ్చేసి 27th ఇచ్చారు. ప్రోడక్ట్ అనేది 27th మీకు డెలివరీ చేస్తామని అయితే ఇచ్చారు. కానీ నాకు ఈ ప్రోడక్ట్ వచ్చేసి సెప్టెంబర్ 2nd dispatch అయింది. లేట్ అయినా పర్లేదులేండి, కానీ ప్రోడక్ట్ మాత్రం చాలా బాగుంది. కొంచెం అయితే ఒక సైడ్ ఇలా గీతలాగా వచ్చింది, బట్ not bad. అది కొంచెం కవర్ చేసే వచ్చినట్టుగా అయితే మేమైతే అప్పటికప్పుడే ఇంకా మాకు 9కి ప్రోడక్ట్ అయితే డెలివరీ అయితే మేము 2.5 అవర్స్ కష్టపడి దీన్ని ఫిట్టింగ్ అయితే చేసామన్నమాట. ఫైనల్గా అయితే లుక్ ఈ విధంగా ఉంది. మరి ఇది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇదైతే నాకు జస్ట్ 1500 రూపీస్ మాత్రమే పడింది. ఎవరికైనా ప్రోడక్ట్ కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, వాళ్ళకైతే లింక్ని షేర్ చేస్తాను. ఇంకా ఈ లుక్ అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే ఈ వ్లాగ్ అయితే ఇదండి. మీకు నేను వేసిన నెమలి పింఛం ఆర్ట్ అండ్ మేము ఆర్డర్ చేసిన ఈ కబోర్డ్స్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అండ్ వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.